హలో అండి, ఈరోజు వీడియోలో బిగినర్స్ కోసం Blouse Cutting పర్ఫెక్ట్గా ఎలా కట్ చేయాలి అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. మరికొన్ని టిప్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. బిగినర్స్కి అయితే చాలా హెల్ప్ అవుతుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఈ ఒక్క వీడియో చూసారంటే Blouse Cutting అనేది పూర్తిగా అర్థమైపోతుంది. ఇలా బ్లౌజ్ కట్ చేసి కుట్టారంటే పర్ఫెక్ట్గా ఫినిషింగ్ కూడా సూపర్ వస్తుందండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేస్తాను. ఇది వచ్చేసి వన్ మీటర్ లైనింగ్ క్లాత్ అండి. ఈ లైనింగ్ క్లాత్ని టూ ఫోల్డింగ్స్ కింద వేసుకొని ఓపెన్స్ అనేవి అటు సైడ్కి ఉండేలాగా, ఫోల్డింగ్ అనేది మన వైపుకి ఉండేలాగా చూసుకోవాలి. ఈరోజు నేను మీరు బాడీ మెజర్మెంట్స్తో క్లాత్ మీద ఎలా కొలుచుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. బాడీ మెజర్మెంట్స్లో ఫస్ట్ మనం తీసుకునేది ఏంటి, పొడవు. పొడవు మనం ఈ క్లాత్ పైన పొడవు కొలుచుకోవడానికి ఫస్ట్ లైనింగ్ క్లాత్ అనేది ఎగుడు దిగుడు లేకుండా స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఒక పావించు లేదా హాఫ్ ఇంచు, నేనైతే హాఫ్ ఇంచు ఖర్చు అయితే తీసుకొని ఇంకొక లైన్ అనేది డ్రా చేసుకున్నాను. ఇప్పుడు ఈ రెండో లైన్ దగ్గర నుంచి మనము బాడీ పొడవు అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్కి బాడీ పొడవు వచ్చేసి పద్నాలుగు ఇంచులండి. పద్నాలుగు ఇంచుల నుంచి పై వైపుకి నేను ఇంకో హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాను, అది షోల్డర్స్ దగ్గర ఖర్చు కోసం. ఈ విధంగా మనము పొడవు మార్క్ చేసుకునేటప్పుడు ఖచ్చితంగా మనం ఖర్చులు అయితే కూడా మార్కింగ్ చేసుకోవాలి. పొడవు ఈ రెండో లైన్ దగ్గర నుంచి పద్నాలుగు ఇంచులు, ఎక్స్ట్రా హాఫ్ ఇంచు ఖర్చు కోసం. ఈ విధంగా పద్నాలుగున్నర ఇంచులు అంటే మనకి బాడీ పొడవు వచ్చేసి ఖర్చులతో కలిపి పదిహేను ఇంచులు, కింది వైపు హాఫ్ ఇంచ్ పై వైపు హాఫ్ ఇంచు మనం ఖర్చుల కోసం తీసుకున్నాము. బాడీ అసలు పొడవు వచ్చేసి పద్నాలుగు ఇంచులు, ఎక్స్ట్రా ఖర్చుల కోసం వన్ ఇంచ్ యాడ్ చేసుకుని మొత్తం పదిహేను ఇంచులకి ఇక్కడ నేను బాడీ పొడవు అయితే కొలుచుకున్నాను. ఇప్పుడు ఈ బ్లౌజ్కి నేను కట్ చేస్తున్న బ్లౌజ్కి బాడీ లూజ్ వచ్చేసి ముప్పై ఎనిమిది ఇంచులండి. ముప్పై ఎనిమిది ఇంచుల్ని నాలుగు భాగాలు చేయాలి. నాలుగు భాగాలు చేస్తే తొమ్మిదిన్నర ఇంచులు వస్తుంది. నాలుగు భాగాలు ఎందుకు చేసామంటే మనకి బ్యాక్ పార్ట్ అనేది రెండు పార్ట్స్ కింద మనం కట్ చేస్తున్నాం, ఫ్రంట్ పార్ట్ అనేది రెండు ఫోల్డింగ్స్ కింద కట్ చేస్తాం. కాబట్టి మనము ముప్పై ఎనిమిది ఇంచుల్ని నాలుగు భాగాల కింద చేసి తొమ్మిదిన్నర వస్తుంది. తొమ్మిదిన్నరకి ఈ వెడల్పు అనేది మార్కింగ్ చేసుకోవాలి. కరెక్ట్గా మిడిల్లో ఒక మార్కింగ్, అటువైపున ఇటువైపున మూడు మార్కింగ్స్ అయితే మనం వెడల్పు కోసం మార్కింగ్ చేసుకొని స్కేల్తో స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇప్పుడు ఖర్చు కోసం నేను ఎక్స్ట్రా టూ ఇంచెస్ అయితే యాడ్ చేస్తున్నానండి. మీరు ఎక్స్ట్రా మీకు ఖర్చు ఎంత కావాలో దాన్ని బట్టి మీరు తక్కువ ఎక్కువ అనేది చూసుకొని మీరు ఖర్చు కోసం కూడా మార్కింగ్ అయితే చేసుకోండి. ఖర్చు ఎక్కువే ఉండేలాగా చూసుకోండి. ఒకవేళ కావాలి అంటే కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఖర్చు కోసం కూడా మనం మార్కింగ్ చేసేసాం కదా. ఇప్పుడు మనం షోల్డర్ ఎంత మార్కింగ్ చేసుకోవాలి అంటే షోల్డర్ వచ్చేసి ఐదున్నర ఇంచులు మార్కింగ్ చేసుకోవాలండి. ఆది బ్లౌజ్ లేదు కదా, మనం షోల్డర్ ఎలా కొలుచుకోవాలి అని డౌట్ వస్తుందేమో. ముప్పై ఎనిమిది ఇంచుల వాళ్ళకి ఐదున్నర షోల్డర్ అనేది మార్క్ చేసుకుంటే సరిపోతుందండి. ఐదున్నరకి షోల్డర్ మార్కింగ్ చేసుకున్న తర్వాత చంక డౌన్ కోసం కూడా మనము ఐదున్నర లేదా ఆరు ఇంచులు కూడా మార్కింగ్ చేసుకోవచ్చు చంక డౌన్కి. ఓన్లీ మనం షోల్డర్కి ఐదున్నర మార్కింగ్ చేసుకొని ఇలాంటి హైట్ ఎక్కువ ఉన్న బ్లౌజెస్కి ఆరు ఇంచులు కూడా మనం చంక డౌన్ కోసం తీసుకోవచ్చు అనమాట. ఓన్లీ షోల్డర్ అనేది ఐదున్నరకి మార్కింగ్ చేసుకోవచ్చు. మనకి హైట్ ఎక్కువగా ఉన్న బ్లౌజెస్కి ఒక హాఫ్ ఇంచు చంక డౌన్ కోసం పెంచుకొని ఆరు ఇంచులు కూడా మార్కింగ్ చేసుకోవచ్చు. కాకపోతే నేను ఇక్కడ ఐదున్నర ఇంచులకే మార్కింగ్ అయితే చేశాను. ఇప్పుడు ఇక్కడ నడుము పొడవు వచ్చేసి ఖచ్చితంగా ఐదు ఇంచులు తీసుకుంటున్నానండి నేను. ఇప్పుడు మనకి బ్యాక్ నెక్ పొడవు వచ్చేసి ఖచ్చితంగా తొమ్మిది ఇంచులు వచ్చిందండి. ఈ తొమ్మిది ఇంచులకి ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకొని ఇప్పుడు షోల్డర్ దగ్గర నెక్ వెడల్పు వచ్చేసి రెండున్నరకి మార్కింగ్ చేసుకుంటున్నాను. కింది వైపు నడుము దగ్గర నెక్ వెడల్పు వచ్చేసి మూడు ఇంచులకి మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ రెండింటిని ఎల్ షేప్లో లైన్ అనేవి డ్రా చేసేసుకోండి. ఈ విధంగా లైన్స్ అనేవి డ్రా చేసుకున్న తర్వాత మీకు నెక్ వెడల్పు కావాలి అంటే కనుక మనము నెక్ లెంత్ అనేది తగ్గించుకోవాలి. ఒకవేళ నెక్ పొడవుగా కావాలి అనుకుంటే కనుక లెక్ నెక్ లెంత్ అనేది పెంచుకోవాలి. వెడల్పు కావాలి అంటే నెక్ లెంత్ అనేది తగ్గించుకొని వెడల్పు అనేది పెంచుకోవాలి. అప్పుడు మనకి నెక్స్ అనేవి జారిపోకుండా ఉంటాయి. ఇప్పుడు మీకు నచ్చిన షేప్ అయితే నెక్ డ్రా చేసేసుకొని కటింగ్ అయితే చేసేసుకోవాలి. నేను ఇక్కడ మార్కింగ్ చేసుకున్న మార్కింగ్స్ పైనే కటింగ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మీరు బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకున్నారంటే కనుక ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుందండి. వెనక భాగంలో కనుక చంకల దగ్గర ముడతలు అనేవి రావు. అలాగే నడుము దగ్గర కొంతమంది పైకి లేచిపోతుంది అనే కంప్లైంట్స్ ఇస్తారు కదా, అలా కూడా నడుము అనేది పైకి లేకుండా ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి బ్యాక్ పార్ట్ అనేది కట్ చేయండి. బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయింది కదా, ఇప్పుడు మనం హ్యాండ్స్ అనేవి కట్ చేసుకోవాలి. లైనింగ్కి అటువైపున బ్యాక్ పార్ట్ అనేది కట్ చేశాను. ఇటువైపున వచ్చేసి హ్యాండ్స్కి ఫోర్ ఫోల్డింగ్స్ అయితే వేసాను అనమాట. ఈ క్లాత్ని ఫోల్డింగ్ అనేది మొత్తం మన వైపుకే ఉండాలి, ఓపెన్స్ అనేవి అటు సైడ్కి ఉండాలి. ఇప్పుడు స్ట్రైట్గా ఒక లైన్ అనేది క్లాత్ అనేది ఎగుడు దిగుడు ఉంటుంది కదా, స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకొని ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే నేను ఎక్స్ట్రా మార్కింగ్ అయితే చేసుకున్నాను. ఎందుకంటే ఇక్కడ నేను పైపింగ్ అయితే చేయాలి అనుకుంటున్నాను కాబట్టి ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు హ్యాండ్ పొడవు వచ్చేసి ఆరు ఇంచులు ఉందండి. ఈ ఆరు ఇంచులకి ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. అటువైపున ఇటువైపున ఆరు ఇంచులకి ఒక మార్క్ పెట్టుకొని స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోండి. మనకి హ్యాండ్ ఆరు ఇంచులు ఉన్నప్పుడు హ్యాండ్లో సగము చంక డౌన్ కోసం తీసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనం చంక డౌన్ కోసం ఆరు ఇంచుల్లో సగం వచ్చేసి మూడు ఇంచులకి మార్కింగ్ చేసేసుకొని ఇప్పుడు హ్యాండ్ లూజ్ వచ్చేసి కింది వైపున ఆరు ఇంచులు ఉందండి. కింది వైపున ఆరు ఇంచులు ఉన్నప్పుడు మనకి చంక డౌన్ దగ్గర ఖచ్చితంగా ఏడు ఇంచులు అయితే ఉంటుంది. మనకి అప్పుడు కరెక్ట్గా సరిపోతుంది అనమాట. కింది వైపున లూజ్ నుంచి ఒక వన్ ఇంచ్ యాడ్ చేసుకుని పై వైపున మనం మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు పై వైపున వన్ ఇంచ్ మార్కింగ్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి చూడండి, మీరు హ్యాండ్ ఎలా కొలుచుకోవాలి అనేది ఇక్కడ చూపిస్తాను, కరెక్ట్గా చూడండి. ఇప్పుడు మనకి చంక లూజ్ వచ్చేసి పదహారు ఇంచులు ఉంది. పదహారు ఇంచుల్లో సగం వచ్చేసి ఎనిమిది ఇంచులు. చూసారు కదా, ఈ విధంగా మనము హ్యాండ్ని టూ ఫోల్డింగ్స్ వేసాం కాబట్టి ఎనిమిది ఎనిమిది పదహారు ఇంచులు అవుతుందన్నమాట. మనకి హ్యాండ్ అనేది ఇక్కడ ఎనిమిది ఇంచులు వచ్చే వరకు కొలుచుకోవాలి పై వైపు నుంచి. వీడియోలో చూపిస్తున్న విధంగా మీకు చంక లూజు ఈ విధంగా కొలుచుకోండి.
ఓకేనా? ఈ విధంగా కొలుచుకొని మనం క్రాస్గా గీసిన లైన్ లెంత్ ఎంత ఉందో ఒకసారి టేప్తో కొలుచుకొని మిడిల్లోకి ఒక మార్కింగ్ అనేది పెట్టుకొని ఒక పావించు పై వైపుకి, ఈ మార్కింగ్కి ఇవతల వచ్చేసి పావించి కింది వైపుకి ఈ విధంగా హ్యాండ్కి రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత హ్యాండ్స్ అనేవి కట్ చేసేసుకోవాలి. నేను ఎక్స్ట్రా క్లాత్ ఎగుడు దిగుడు లేకుండా స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేశాను కదండి కింది వైపున, అది కూడా ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ చేసేస్తున్నాను. ఇప్పుడు మిడిల్లో ఒక మార్కింగ్ అయితే అదే టక్స్ అయితే పెట్టుకోండి, మనకి స్టిచ్ చేసేటప్పుడు పద్దాకా కొలుచుకోకుండా సరిపోతుంది. హ్యాండ్స్ కటింగ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు ఉన్న క్లాత్లో మనం ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ చేసుకోవాలి. ఫస్ట్ నేను బ్యాక్ పార్ట్ కట్ చేశాను, తర్వాత హ్యాండ్స్ కట్ చేశాను. హ్యాండ్స్ బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత క్లాత్ అనేది ఈ విధంగా ఉంటుందండి. ఒకసారి ఎక్కడ ముడతలు లేకుండా ఒకసారి క్లాత్ని నీట్గా సర్దేసుకోండి. కింది వైపున పై వైపున క్లాత్ అనేది ఒకేలాగా ఉందో లేదో చూసుకొని నీట్గా సర్దేసుకొని బ్యాక్ పార్ట్ అనేది తీసుకొని ఈ విధంగా వేసుకోండి క్రాస్గా. క్రాస్ కటింగ్ అంటే ఏంటక్క చెప్పండి అని చాలామంది అడుగుతున్నారు. క్రాస్ కటింగ్ అంటే క్లాత్ అనేది ఈ విధంగా సాగాలండి. ఇప్పుడు మనం స్ట్రైట్గా వేసామనుకోండి క్లాత్ అనేది సాగదు, చూస్తున్నారు కదా. క్రాస్గా వేసామనుకోండి క్లాత్ అనేది సాగుతుంది. ఫ్రంట్ పార్ట్లో క్రాస్ కటింగ్ అంటే ఇదేనండి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ని కూడా ఆది బ్లౌజ్ లేకుండా ఎలా కట్ చేయాలో ఇప్పుడు చూపిస్తాను. బ్యాక్ పార్ట్ని యాజ్ it ఈజ్గా మార్కింగ్ అయితే అలాగే చేసేసుకోండి. పొడవు వెడల్పు అనేది చంక డౌను ఈ విధంగా మార్కింగ్ చేసేసుకోండి. మనకి ఆది బ్లౌజ్ ఉన్నా లేకపోయినా ఫ్రంట్ పార్ట్లో మనకి మార్పులు అయితే ఏమీ ఉండవండి. ఫ్రంట్ పార్ట్లో మనము వెడల్పు ఎలా తెలుసుకోవాలి అనుకుని చాలామందికి డౌట్స్ అయితే ఉంటుంది. ఫ్రంట్ పార్ట్లో వెడల్పు మనకి బ్యాక్ పార్ట్ వెడల్పు తెలుసుకుంటే సరిపోతుందండి. ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ అంతే వెడల్పులో మనకి ఉంటుందన్నమాట. ఈ వీడియోలో ఫ్రంట్ పార్ట్ చాలా క్లారిటీగా అయితే చెప్తున్నానండి. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ప్రతి టైలర్ కూడా వాళ్ళకి తెలిసిన కొన్ని టిప్స్ని అయితే షేర్ చేస్తూ ఉంటారు. మీరు ఏ వీడియో చూసినా మధ్య మధ్యలో స్కిప్ చేసేసారనుకోండి, మీకు అక్కడ చెప్పే విషయాలు అయితే అర్థం కావు. కొన్ని అర్థమయ్యి ఆ విషయాలే పాటించి మిగతా విషయాలు పాటించకుండా ఉంటే మీకు బ్లౌజ్ అనేది ఎలా వస్తుంది చెప్పండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మెయిన్గా ఫ్రంట్ పార్ట్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అస్సలు స్కిప్ చేయొద్దండి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ అనేది అది బ్యాక్ పార్ట్ అనేది యాజ్ it ఈజ్గా ఎలా ఉందో అలాగా క్రాస్గా అయితే వేసేసాం. నెక్ వెడల్పు వచ్చేసి కింది వైపున మూడు ఇంచులు ఉంది. నేను నెక్ డీప్ వచ్చేసి ఫ్రంట్ నెక్ డీప్ ఆరు ఇంచులకి తీసుకున్నాను. బ్యాక్ నెక్ మనము డీప్ కొలుచుకున్నాం కదా, అంతే డీప్ పెట్టుకోకూడదండి. ఫ్రంట్ నెక్ ఐదు ఆరు డీప్ పెట్టుకుంటే సరిపోతుంది. ఆది బ్లౌజ్ ఉన్నా లేకున్నా సరే మనకి డీప్ కావాలి అంటే ఆరు వరకు సరిపోతుంది. మరీ డీప్ కావాలి అనుకుంటే ఏడు కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనము నెక్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇక్కడ మీకు ఫ్రంట్ నెక్ ఏ షేప్లో కావాలి అనుకుంటే ఆ షేప్ అయితే మీరు డ్రా చేసుకోవచ్చండి. నేను వచ్చేసి ఇక్కడ కరువు తీసుకునే స్కేల్తో రౌండ్ షేప్ అయితే డ్రా చేశాను. మీరు ఈ స్కేల్ ఉన్నా లేకపోయినా మీకు నచ్చిన షేప్ అయితే డ్రా చేసుకోవచ్చు. ఇప్పుడు నెక్ లెంత్ అయితే మార్కింగ్ చేసేసాం కదా. ఇప్పుడు మనకి హుక్స్ పట్టి ఆది బ్లౌజ్ లేకపోతే హుక్స్ పట్టి పొడవు ఎంత పెట్టుకోవాలి అనుకుంటారు. హుక్స్ పట్టి పొడవు మనకి ఐదు ఇంచులు పెట్టుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే కింది వైపున మనకి షేప్ బెల్ట్ అనేది యాడ్ చేస్తాం కాబట్టి పొడవు అనేది సరిపోతుంది అనమాట. ఐదు ఇంచులకి నేను హుక్స్ పట్టి పొడవు పెట్టాను. ఇందులోనే మనకి డాట్స్ కూడా వచ్చేస్తాయి అనమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చేసి పన్నెండున్నర ఇంచులకి నేను మార్క్ చేసుకున్నానండి. ఎందుకంటే మనకి డాట్ వచ్చేసి రెండున్నర ఇంచులు ఉంటుంది. ఇక్కడ మనకి చెస్ట్ పొడవు వచ్చేసి పది ఇంచులు, పది ప్లస్ రెండున్నర ఇంచులు పన్నెండున్నర ఇంచులకి నేను ఇక్కడ పన్నెండున్నర ఇంచులకి మార్క్ పెట్టుకున్నాను. ఇప్పుడు మనకి షేప్ బెల్ట్ పొడవు వచ్చేసి రెండున్నర ఇంచులు వస్తుంది. డాట్ పొడవు వచ్చేసి రెండున్నర ఇంచులు, చెస్ట్ పొడవు వచ్చేసి పది ఇంచులు. ఓకేనా? ఇక్కడ నేను బ్యాక్ పార్ట్లో రెండు ఇంచులు ఖర్చు కోసం అయితే మార్కింగ్ పెట్టుకున్నాను కదండి. ఇప్పుడు అదే రెండు ఇంచుల్ని నేను ఫ్రంట్ పార్ట్లో కూడా ఖర్చు కోసం మార్కింగ్ పెట్టుకొని నేను ఇక్కడ లైన్స్ అనేవి మీకు అర్థం కావడానికి డ్రా చేస్తున్నాను. ఇప్పుడు మనం ఖర్చు కోసం లైన్ అనేది డ్రా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు షేప్ బెల్ట్ కోసం నేను ఈ జాయింట్స్ వైపు మూడు ఇంచులకి మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనకి మూడు ఇంచులకి మార్క్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసేసుకోండి. ఈ విధంగా మూడు ఇంచులకి మార్కింగ్ అటువైపున ఇటువైపున కొలుచుకొని స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ పొడవు అనమాట. మనకు హుక్స్ పట్టి దగ్గర షేప్ బెల్ట్ స్టిచ్ చేస్తాం కాబట్టి ఒకటిన్నర ఇంచు లేదా రెండు ఇంచులు పైకి తీసుకుంటే సరిపోద్ది. మీకు హుక్స్ పట్టి అనేది చిన్నగా కావాలి అంటే రెండు ఇంచులకు పైకి తీసుకోండి. ఇప్పుడు జాయింట్స్ వైపు కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది మీరు పైకి అనేది మార్కింగ్ చేసుకోండి. అప్పుడు మీకు చెస్ట్ అనేది నిలబడుతుంది, ఫ్రంట్ పార్ట్లో షేప్స్ అనేవి కరెక్ట్గా వస్తాయి అన్నమాట. ఇప్పుడు మెయిన్ డాట్ పొడవు వచ్చేసి నాలుగు ఇంచులు అండి. హుక్స్ల పట్టి దగ్గర నుంచి నాలుగు ఇంచుల వరకు మెయిన్ డాట్ పొడవు పెట్టేసుకొని ఒకటిన్నర ఇటువైపుకి ఒకటిన్నర ఇటువైపుకి మార్కింగ్ చేసుకోండి. ఎందుకంటే మెయిన్ డాట్ వెడల్పు వచ్చేసి మూడు ఇంచులు అనమాట. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ని క్రాస్గా లైన్స్ అనేవి డ్రా చేసేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా లైన్స్ అనేవి డ్రా చేసుకోండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నన్ను కామెంట్ బాక్స్లో అడగండి, తప్పకుండా మీ కామెంట్స్కి అయితే రిప్లై ఇస్తాను. కామెంట్ చూస్తే మాత్రం ఖచ్చితంగా రిప్లై ఇస్తానండి. ఒకవేళ మీకు కామెంట్ చూసి రిప్లై ఇవ్వట్లేదు అనుకుంటారేమో, నేను ఫోన్ చూస్తే కనుక మీకు ఖచ్చితంగా కామెంట్కి రిప్లై అయితే ఇస్తాను ఏమైనా డౌట్స్ ఉంటే. మొన్న ఒక సిస్టర్ అయితే కామెంట్ పెట్టిందండి, అదే గంగా గారు కామెంట్ పెట్టారు, మీరు ఫ్రంట్ పార్ట్లో లోతు తీయట్లేదు ఏంటక్క అని చెప్పి ఈ కామెంట్ అయితే చేశారండి. ఫ్రంట్ పార్ట్లో నేను హ్యాండ్స్కే లోతు తీస్తానండి, ఫ్రంట్ పార్ట్కి లోతు తీయను. ఎందుకంటే మనం ఫ్రంట్ పార్ట్లో అయినా తీయాలి, హ్యాండ్స్లో అయినా తీయాలి. నేను హ్యాండ్స్లో తీస్తాను కాబట్టి ఫ్రంట్ పార్ట్లో తీయను అనమాట. మీరు ఒకవేళ ఫ్రంట్ పార్ట్లో తీయాలి అనుకుంటే ఈ విధంగా ఒక హాఫ్ ఇంచు లేదా పావు ఇంచు లోపలికి ఈ విధంగా మార్క్ చేసుకొని కటింగ్ అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు మార్కింగ్స్ పైనే కట్ చేసేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా ఫ్రంట్ పార్ట్ అనేది వచ్చేస్తుందండి. మీకు స్టిచ్చింగ్ కూడా ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. నాకు స్టిచ్ చేసేటప్పుడు బ్లౌజులు వీడియో తీయడం కుదరక నేను స్టిచ్చింగ్ వీడియోస్ అయితే పెట్టట్లేదండి. ఇది ఖచ్చితంగా మీకు స్టిచ్చింగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. బ్లౌజ్ ఫినిషింగ్ ఎలా వచ్చిందో మీకే అర్థమవుతుంది. ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేయడం చాలా కష్టంగా ఉంటుందండి, కానీ ఈ మెథడ్లో కనుక బిగినర్స్ ఫ్రంట్ పార్ట్ కట్ చేశారంటే చాలా ఈజీగా ఉంటుందన్నమాట. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.